Hi viewers, good morning. నేను మీ నాగరాజు జియాలజిస్ట్ నల్గొండ. ఈరోజు నేను రాచకొండ గుట్టల ఏరియా, దీని గట్టుప్పల మండలం, ఒక రైతు యొక్క సుధాకర్ రెడ్డి అని ఒక రైతు భూమిలో సర్వే చేయడానికి వచ్చాను. ఇక్కడ గ్రానైట్ అవుట్ క్రాప్ కనపడుతుంది, ఒకసారి చూడండి. ఇదంతా ల్యాండ్లో బొప్పాయి తోట వేశారు. ల్యాండ్ పైకి చూస్తే మాత్రం ప్లెయిన్గా ఉన్నా కానీ ఒక దగ్గర అవుట్ క్రాప్ కనపడదు. ఎందుకంటే మనకు ఫస్ట్ ఎవరైతే రైతు భూమిలోకి వచ్చినప్పుడు ఫస్ట్ అబ్జర్వ్ చేసేది సైట్ కండిషన్ అండ్ జియాలజీ ఏముంది, అక్కడ రాక్ ఫార్మేషన్ ఉంది, ఏమైనా అవుట్ క్రాప్ ఉందా అనేది ఫైండ్ అవుట్ చేస్తాం. ఇక్కడ అవుట్ క్రాప్ కనపడ్డది. ఇలా కొంచెం క్వార్జ్ ఉంది, ఈ తెల్ల తెల్ల క్వార్జ్ అంటే ఈ గ్రానైట్ కంటే కొన్ని మినరల్స్ యొక్క కలయిక గ్రానైట్ రాక్ ఫార్మేషన్, శిల ఏర్పు, గ్రానైట్ శిల రాయి అంటారు. దీంట్లో ఫెల్స్పార్ 50% ఉంటుంది, మైకా, క్వార్జ్, మస్కవైట్, బయోటైట్, కొన్ని యొక్క డైక్ కూడా అంతర్గతంగా వస్తుంది. అంటే మనకు పర్మిషన్ లేకుండా చొచ్చుకొని వచ్చే భాగం ఈ గ్రానైట్లు. అగ్నిపర్వతం బద్దలైనప్పుడు లావా ఫ్లోటింగ్ జరుగుతున్నప్పుడు ఇన్స్ట్రూజివ్గా మధ్యలో ఒకటి మన ఇంట్లో దొంగ వస్తే పర్మిషన్ ఎట్లా ఏ రకంగా ఇప్పుడు డైక్ అనేది కూడా మధ్యలో ఒక అది కూడా ఒక శిల పర్మిషన్ లేకుండా వస్తుంటుంది. అలాంటి వచ్చినప్పుడు కొంచెం వాటర్ సోర్స్ తక్కువ ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ మీకు ఇక్కడ కూడా ఫీల్డ్లో కూడా ఒక అవుట్ క్రాప్ కనపడుతుంది గ్రానైట్. మధ్యలో తెల్ల తెల్లగా ఉంది, నల్లగా ఉండి తెల్లగా కనపడుతుంది చూసారా, కొంచెం అబ్జర్వ్ చేయండి. అదేంటంటే వీన్, క్వార్జీ వీన్ ఒక లైన్, అది కూడా మధ్యలో ఏర్పడింది ఫ్లోటింగ్. ఈ క్వార్జీ వీన్ ఉన్న చోట కూడా కొంచెం వాటర్ ఉండడానికి తక్కువ అవకాశాలు ఉంటాయి. అక్కడ ఒక గుట్ట కనపడుతుంది మీకు. ఇక్కడ ఈ వీడియో చూపిద్దామంటే చుట్టూ రాచకొండ గుట్టలు ఉన్నాయి. అసలు ఎంతో మందికి మంచి ఫార్మేషన్ కనపడే. సో ఇలాంటి ఏరియాకి వచ్చినప్పుడు అవుట్ క్రాప్ చెక్ చేసుకోవాలి. ఫీల్డ్లో మనం ఫస్ట్ అవుట్ క్రాప్ చెక్ చేసుకొని అవుట్ క్రాప్ల దగ్గర ఒక పాయింట్ కూడా సౌండింగ్ చేస్తే జియోఫిజికల్ సర్వే చేసినప్పుడు ఎలాంటి డాటా రెసిస్టెన్స్ వాల్యూ వస్తుంది. ఒక 3-4 పాయింట్లు కండక్ట్ చేసాం అనుకో వెస్ట్, మనకు ఫ్రాక్చర్ జోన్ ఎక్కడ ఉందో తెలిసిపోతుంది. అక్కడ మన వాళ్ళు సౌండింగ్ చేస్తారు. సో నేను ల్యాండ్ ఒకసారి అబ్జర్వ్ చేసి తిరుగుతున్నాను, చూద్దాం ఎలా వస్తుందో. Thank you.